జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా, ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న నారాయణ స్వామి గారిని ఇన్నాళ్ల తర్వాత సిట్ అధికారులు లిక్కర్ స్కామ్లో విచారించారు. ప్రభుత్వంలో ఏదైనా స్కామ్ జరిగితే ముందు యాక్చువల్గా ప్రశ్నించేది ఆ శాఖ మంత్రిని ఎప్పుడైనా కూడా. అట్లాంటిది ఎప్పుడో ఫిబ్రవరిలో ఏర్పాటైంది సిట్. కానీ 5 నెలల తర్వాత అంటే జూన్ 17వ తేదీన కానీ స్వయంగా ఆ శాఖ మంత్రికి ఈ లిక్కర్ స్కామ్లో సిట్టు వాళ్ళు నోటీసులు ఇవ్వాల. అప్పుడు ఆయన ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి వదిలేశారు, ఆయన అటెండ్ కాలేదు. ఆ తర్వాత 2 నెలలకు కానీ అంటే మన శుక్రవారం నాడు ఆయన్ని సిట్టు వాళ్ళు యాక్చువల్గా క్వశ్చన్ చేయాల. ఇంకా విశేషం ఏంటంటే ఆయన మంత్రిత్వ శాఖలోనే జరిగిన లిక్కర్ స్కామ్లో నారాయణ స్వామి గారిని ఈ సిట్టు వాళ్ళు ఇప్పటి వరకు నిందితుడిగా చేర్చాల. వీటన్నిటికీ కారణం బహుశా అందరికీ తెలుసు. అదేంటంటే పేరుకి ఎక్సైజ్ శాఖ మంత్రి అయినా కూడా చివరికి డిప్యూటీ సీఎం అనేటువంటి అలంకారప్రాయమైన పదవిలో ఉన్నా కూడా లిక్కర్ కుంభకోణంలో నారాయణ స్వామి గారి పాత్ర బహుస్వల్పం. ఒక దళితుడిని పైన కూర్చోబెట్టి తమకి కావలసినవన్నీ యథేచ్ఛగా చేసుకోవచ్చు అనే ఆలోచనతోనే నారాయణ స్వామికి ఈ పదవి కట్టబెట్టారు అనేది వాస్తవం. ఎక్సైజ్ శాఖతోటి ఎటువంటి సంబంధం లేని సీఎంఓలో ఉన్న ధనంజయ రెడ్డి నుంచి మొదలుకొని రాజకేశ్ రెడ్డి, మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇట్లాంటి సొంత మనుషులతోటి ఈ దందా నడిపించారు. అంటే తమకి ఏ మట్టి అంటకుండా పేరుకి పైన ఒక దళితుని కూర్చోబెట్టారన్నమాట. అందరికీ ఎంతో కొంత వాటా ఇచ్చారు కానీ మంత్రిగా ఉన్న నారాయణ స్వామి గారికి ఏమీ దక్కినట్టుగా లేదు. ఇవన్నీ ఇప్పటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కానీ లేకపోతే ఈ లిక్కర్ స్కామ్ని దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులకు కానీ తెలియని విషయాలేం కాదు. అందుకే ఇంతకాలము ఆయన జోలికి వెళ్ళాల. అయితే ముఖ్యమంత్రి స్థాయిలో నిర్ణయాలు జరిగాయి అని ప్రూవ్ చేయాలంటే మంత్రిని ప్రశ్నించకుండా ఉండలేరు. అందుకే ఇంతకాలం తర్వాత నారాయణ స్వామిని ప్రశ్నించారు. లిక్కర్ స్కామ్లో విధానపరంగా 3 ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, రీటైల్ షాపులను కూడా ప్రభుత్వమే నడపాలి అన్న దానితో పాటు మొత్తంగా కొత్త లిక్కర్ పాలసీని తీసుకురావడం. రెండవది, ఆర్డర్ ఫర్ సప్లై, అంటే షాపుల నుంచి ఆర్డర్లు ఎలా తీసుకోవాలి అనే విధానాన్ని మార్చడం. అంతకుముందు నుంచి అమల్లో ఉన్నటువంటి ఆన్లైన్ విధానాన్ని, అంటే సీటెల్ అనే సాఫ్ట్వేర్ ఉండేది. ఈ సాఫ్ట్వేర్ ద్వారా ఆటోమేటిక్గా డిమాండ్ని బట్టి సప్లైని నిర్దేశించేటువంటి విధానాన్ని కాదు అని చెప్పి మాన్యువల్గా చేత్తో చేసేటువంటి విధానాన్ని ఎంపిక చేయటం. ఇక మూడవది, రీటైల్ షాపుల్లో డిజిటల్ పేమెంట్స్ కాకుండా, ఆన్లైన్ పేమెంట్స్ కాకుండా క్యాష్ తోటి కొనుక్కునే విధానాన్ని ప్రవేశపెట్టడం.
ఈ నిర్ణయాలు పై స్థాయిలో మాత్రమే తీసుకోవాలి. ఇందుకోసమే సిట్టు వాళ్ళు ఇప్పుడు మాజీ మంత్రిని ప్రశ్నించారు. అయితే అందరూ అనుకున్నట్టుగానే నారాయణ స్వామి గారు ఏమీ చెప్పలా. నిజం చెప్పాలంటే చెప్పటానికి ఆయనకి తెలిసింది బహుశా చాలా తక్కువ. కొత్త పాలసీ తీసుకొస్తున్నట్టుగా నాకు చెప్పారు, మిగతా విషయాలన్నీ ఆ పై వాళ్ళకి తెలుసు అని చెప్పాట ఆయన ప్రతి ప్రశ్నకు కూడా. ఆ పై వాళ్ళు ఎవరు అని సహజంగానే సిట్ అధికారులు అడిగారు. దానికి మాత్రం ఆయన అండర్స్టాండబుల్లీ మౌనం వహించాడు. పుత్తూరులో ఆయన ఇంట్లో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే ప్రశ్నించారట సిట్ వాళ్ళు శుక్రవారం నాడు. 100కు పైగా ప్రశ్నలు అడిగి వివరాలు రాబట్టారు అని పేపర్లో వచ్చింది. కానీ నిజం చెప్పాలంటే వాటిల్లో మెజారిటీ ప్రశ్నలకి ఆయన దగ్గర సమాధానాలు లేవు. ఆయన సెల్ ఫోను, ల్యాప్టాప్ డేటా తీశారట, వెలికి తీశారట. దాన్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు, వాళ్ళు విశ్లేషిస్తారు. అయినా అందులో కూడా పెద్దగా కొత్త విషయాలు దొరుకుతాయి అని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. వారం రోజుల్లో మళ్ళీ విజయవాడలోని సిట్ కార్యాలయంలో విచారణకు రావాలి అని చెప్పి నారాయణ స్వామి గారికి నోటీసులు ఇచ్చింది సిట్. ఈలోగా నారాయణ స్వామి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి నా మీద మీడియా వాళ్ళు ఇష్టారాజ్యంగా రాస్తున్నారు అని చెప్పి చాలా ఆందోళన చెందాడు. నిజంగానే చాలా మీడియా ఛానల్లో సెన్సేషనల్ స్క్రోలింగ్స్ వచ్చినాయి ఆ రోజున ఆయన ప్రశ్నిస్తున్నప్పుడు. ఏమని, ఇంకేముంది ఇంకాసేపట్లో అరెస్ట్ చేయబోతున్నారు, తీసుకురాబోతున్నారు పుత్తూరు నుంచి అమరావతికి అని. కానీ ఆయన ఆవేదన చెందాల్సింది దాని గురించి కాదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ ధనదాహానికి తాను ఎలా పావుగా ఉపయోగపడ్డాడో తెలుసుకొని ఆవేదన చెందాలి.